జై బీసీ. ఏదైతే రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానానికి అనుగుణంగా ఈ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారు కులగణన చేపట్టి దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి. మరి ఒక శాస్త్రీయ పద్ పద్ధతిగా కులగణన చేపట్టి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు కల్పించే విధంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ప్రయత్నిస్తుంటే, భారతీయ జనతా పార్టీ మరియు బీఆర్ఎస్ పార్టీ లోపాయికారిగా వాళ్ళ యొక్క సంకుచిత ఆలోచనలతోని నిర్ణయంతో బీసీలకు ఏ విధంగా అన్యాయం చేస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. బీసీలకు తమిళనాడు తరహాలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి పా రాష్ట్రపతి ఆమోదానికి పంపినప్పటికీ దాదాపు ఐదు నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు కూడా బిల్లు భారతీయ జనతా పార్టీ ఆమోదింపజేయలేదనేది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆరోపణ, మరి ఒక బీసీలందరూ కూడా ఒక ఆరోపణ. మరి అదేవిధంగా ఆర్డినెన్స్ తీసి గవర్నర్ పంపినప్పటికి కూడా ఇప్పటికి కూడా ఆ బిల్లు ఇంకా ఇక్కడ గవర్నరు ఆమోదించలేదు. ఈ గవర్నరు మరియు రాష్ట్రపతి ఇద్దరు కూడా వారు గతంలో బీజేపీ వాళ్ళే. ఆ పదవిలో ఎవరున్నా కానీ అధికార పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఏ ప్రభుత్వం అయితే అధికారం ఉంటుందో ఆ పార్టీ యొక్క ఆలోచన విధానంతోనే నడుస్తుంటాయి. ఈరోజు తెలంగాణలో అసెంబ్లీ బిల్లు పాస్ చేసినప్పటికీ, ప్రభుత్వం ఆర్డినెన్స్ ఇచ్చినప్పటికీ అక్కడ రాష్ట్రపతి ఆమోదించలేదు, ఇక్కడ గవర్నర్ ఆమోదించలేదు. భారతీయ భారతీయ జనతా పార్టీ వెంటనే కలగజేసుకొని కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఈ యొక్క బిల్లును ఆమోదింపజేయాల్సిన బాధ్యత వారే తీసుకోవాలా, లేకుంటే ఈరోజు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ పైన ప్రజలందరూ కన్నెర చేస్తున్నారు. భవిష్యత్తులో వాళ్లకు ఇబ్బంది తలెత్తకుండా ఉండాలంటే ఇప్పుడే బిల్లుని, ఆర్డినెన్స్ని ఆమోదింపజేసి బీసీలకు న్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మరి బాల్కొండ నియోజకవర్గ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా వాళ్ళ సంకుచిత ఆలోచనలు మానుకొని బీసీలకు న్యాయం చేయాలని మరొకసారి డిమాండ్ చేస్తూ ఈ యొక్క బిల్లు వచ్చే వరకు కాంగ్రెస్ పార్టీ పోరాడుతూనే ఉంటుంది. ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించి కేవలము రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా రాహుల్ గాంధీ గారి నిర్ణయానికి అనుకూలంగా దేశవ్యాప్తంగా కూడా బీసీలకు న్యాయం జరగాలంటే వాళ్ళ కోట వాళ్లకు నలభై రెండు శాతం ఇవ్వాల్సిందని ఏదైతే రాహుల్ గాంధీ పట్టుబట్టినారో మరి దానికి అనుగుణంగానే కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా పోరాడి బీసీలకు న్యాయం జరుగు పోరాడుతూనే వారి పక్షాన్ని నిలుస్తుందని చెప్పి మరొకసారి బీసీలందరూ కూడా ఆత్మస్థైర్యవంతం గట్టి ఉండి మీ మనోధైర్యాన్ని కోల్పోకుండా మీరు కూడా ఈ ప్రభుత్వము బీసీ సంఘాలు చేసే ఈ ఉద్యమంలో బీసీ ప్రజలు కూడా మమేకమై ఉద్యమాన్ని ఉధృతం చేసి భారతీయ జనతా పార్టీకి వాళ్ళ కళ్ళు తిరిగే విధంగా వాళ్ళ ఆలోచన విధంగా చేంజ్ అయ్యే విధంగా కృషి చేసి బిల్లు సాధించుకోవాల్సిందిగా అన్ని పార్టీ ప్రజలకు, అన్ని పార్టీ యొక్క పార్టీ యొక్క లీడర్లకు, అన్ని వర్గాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
జై కాంగ్రెస్.